మొదటి భార్య ఉండి కూడా వ్యామోహంలో రెండో పెళ్లి చేసుకోవాలనుకోవడం నేరం. నిండు చోళాలను కూడా చూడకుండా ఆమెను చంపేయాలనుకోవడం ఘోరం.
ఎవరో చెప్పిన మాటలు వినకుండా నీ భార్యల డెలివరీ దాకా ఆగి ఉంటే నీకు నిజమేమిటో తెలిసేది. ఇద్దరు తల్లులకు ఒకే రూపుతో బిడ్డలు పుట్టడం ఈ సృష్టి తాలూకు అద్భుతం. ఏదేమైనా నీ జీవితంలో నువ్వు చాలా ఘోరమైన తప్పులు చేశావు.
మొదటి భార్య బిడ్డ మీద అత్యంత ప్రేమను కురిపించిన నువ్వు రెండో భార్య కనీసం చచ్చిందో బతికిందో తెలుసుకోకపోవడం దుర్మార్గం.
నీ మొదటి బిడ్డను రక్షించుకునే క్రమంలో స్వామీజీని కలిసినప్పుడు నీ రెండో భార్య బిడ్డ కూడా బ్రతికే ఉన్నదని, అది అచ్చం నీ మొదటి బిడ్డ పోలికతోనే ఉన్నదని నీకు తెలిసింది. నీ మొదటి బిడ్డ కోసం నీ రెండో బిడ్డని పావులా వాడుకున్నావు. నీ అవసరం తీరాక ఆమెను చంపేయమని చెప్పడం చాలా దారుణం.
ఇంకో విషయం, నీ జీవితంలో ఇన్ని మలుపులకు కారణమైన శేషేందర్ శర్మ ఎవరో తెలుసా?
నువ్వు ఫారెస్ట్ ఆఫీసర్గా పనిచేస్తున్నప్పుడు ప్రేమించి రెండో పెళ్లి చేసుకున్న సునందా శర్మ తండ్రి.
అత్యంత ముఖ్యమైన విషయం ఏంటంటే, నువ్వు అల్లారు ముద్దుగా పెంచుకున్న swayamvadha నీ రెండో భార్య సునందా శర్మ కూతురు.